మా గురువు గారు ఆన్లైన్లో అప్సా ఎయిటీ ఇచ్చారు. యాదగిరి గారు, తెలంగాణ. వరి పైరు చూడండి. అప్సా ఎయిటీ వాడాను. ఇంప్రూవ్మెంట్ అనేది బాగా వచ్చింది. అధిక పిలకలు వచ్చాయి. ఇంకా పిలకలు వస్తూ ఉన్నాయి. మీరే చూడండి. ఏరు వ్యవస్థ కూడా నీట్గా వచ్చింది. పిలకలు చూడండి, పిలకలు. మా గురువు గారు అప్సా ఎయిటీ ఇచ్చారు. దాన్ని నేను ఇంప్రూవ్మెంట్ చేసుకున్నాను. రిజల్ట్ మీరే చూడండి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై మూడు, ముప్పై నాలుగు, ముప్పై ఐదు, ముప్పై ఆరు, ముప్పై ఏడు, ముప్పై ఎనిమిది, ముప్పై తొమ్మిది, నలభై, నలభై ఒకటి, నలభై రెండు పిలకలు అప్సా ఎయిటీ నేను వాడినా. మా గురువు గారు తెలంగాణ నాకు ఇచ్చారు అప్సా ఎయిటీ వాడమని. నేను ఆయన మాట గౌరవించి నేను నాకు రిజల్ట్ అనేది సక్సెస్గా వస్తుంది. మా గురువు మా గురువు గారు యాదగిరి గారు, తెలంగాణ. మాది ఆంధ్రప్రదేశ్, ఏపీ, ఆంధ్రప్రదేశ్, తిరుపతి డిస్టిక్, సూళ్లూరుపేట మండలం, కోటపలూరు విలేజ్. ఓకే, అప్సా ఎయిటీ ఈ లోగో మేము తీసేసాము. అప్సా ఎయిటీ వాడినాము. ఆ డబ్బా వాడేసి మేము డబ్బా ఆడ పారేసాము. అప్సా ఎయిటీ రిజల్ట్ బాగానే ఉంది. నా పేరు గజపతి, కోటపలూరు, సూళ్లూరుపేట మండలం, కోటపలూరు విలేజ్, తిరుపతి జిల్లా. మా గురువు గారు.